హాయ్, హలో, నమస్తే, వనక్కం, ఆదాబ్ and welcome back to our channel. ఈరోజు మేము గుడికి వెళ్తున్నాం. Dallasలోనే the famous temple Karyasiddhi Hanuman temple. మేము వచ్చినప్పటి నుంచి పోలే, ఒకసారి పోయినాం కారు కొన్నప్పుడు పూజకి, కానీ లోపలికి వెళ్ళలే. సో ఇప్పుడు ఫస్ట్ టైం వెళ్తున్నాం. Let's go.
So ఈ temple మా ఇంటి నుంచి ఫైవ్ మైల్సే అండి. మనం వెళ్ళడానికి ఒక టెన్ మినిట్స్ పడుతుంది అంతే. ఈ గుడి చాలా ఫేమస్ అని విన్నా, చాలా మహిమగల దేవుడు అని కూడా విన్నా. ఏవైనా కోరికలు ఉంటే కోరుకోండి మీరు కూడా. నా తరఫున నేను వీడియో తీసి పెడతాను. ఒకవేళ కెమెరాస్ అలో చేస్తే, నాకు తెలీదు, ఫస్ట్ టైం వెళ్తున్నా. లోపల ఒకవేళ కెమెరాస్ ఫోన్స్ అలో చేస్తే వీడియో తీస్తా, మీరు కూడా దర్శనం చేసుకుందరు. మీకు కూడా ఏమన్నా కోరికలు ఉంటే కోరుకోండి, అవి మనస్ఫూర్తిగా జరగాలి అని నేను కూడా కోరుకుంటా. సో ఈరోజు వీకెండ్ కాబట్టి మాకు చాలా ట్రాఫిక్ అనిపించింది. అంటే ఇక్కడ ప్లేస్ గుడి దగ్గర చాలా కార్స్ ఉన్నాయి, మన వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు. సో లోపలికి వెళ్ళిపోదాం పదండి. ఫస్ట్ ఎంట్రన్స్లోనైతే ఇట్లా ఇంత పెద్ద గోపురం ఉన్నది. బయట నుంచి ఆర్కిటెక్చర్ కూడా చాలా బాగుంది. సో ఫోన్స్ అయితే అలో చేస్తున్నారు. సరే లోపలికి వెళ్ళిపోదాం పదండి, దర్శనం చేసుకోండి. నేను వీలైనంత వరకు షూట్ చేయడానికి ట్రై చేస్తా. సో మీరు కూడా మొక్కుకోండి.
హాయ్ అండి, welcome back. మేమైతే ఇప్పుడే వచ్చేసినాం గుడి నుంచి. చాలా ప్లెజెంట్గా, ప్రశాంతంగా, హ్యాపీగా అనిపించింది. ఇదే మా ఫస్ట్ టైం గుడికి వెళ్ళడం. ఇంతకుముందు కారు కొన్నప్పుడు పూజ చేసుకోవడానికి వెళ్ళినాం, కానీ లోపలికి వెళ్ళలేదు. అప్పుడు బయటనే పూజ చేసుకొని వచ్చేసినాం. ఆఫీస్ టైంలో బిజీగా ఉండే, చాలా రష్ ఉండే ఆ రోజు, ఏదో పండుగ ఆ రోజు, అందుకని ఇంకా మాకు లోపలికి వెళ్ళడానికి కుదరలే. సో ఈ గుడి చాలా పవర్ఫుల్ అంట, నాకు తెలియదు. ఇప్పుడు వచ్చిన తర్వాత మా నేబర్ చెప్తుంది ఏవి కోరుకున్నా జరుగుతాయంట. అండ్ ఆల్సో జాబ్స్ కోరికలు ఏవైతే జాబ్ <laughs> లేవు అని మొక్కుకుంటే ఖచ్చితంగా అవుతుందంట, జాబ్ దేవుడు అంట. సో అట్లా పేరు పొందిన temple ఇది అని చెప్తుంది మా నేబర్. నాకు అదంతా తెలియదు. నేను నార్మల్గా అసలు వచ్చినప్పటి నుంచి మేము రాధాకృష్ణ టెంపుల్కి వెళ్ళినాం, కానీ ఈ టెంపుల్కి వెళ్ళలే అని ఈరోజు వెళ్ళినాం. లోపడైతే చాలా బాగుంది. వీడియోస్ తీసుకొని ఇస్తారో తీసుకొని ఇవ్వరో అని అనుకున్నా, బట్ యాక్సెప్ట్ చేసిండ్రు. చాలామంది వీడియోస్ తీసుకుంటున్నారు. బట్ నాకు గుడి లోపల కొంచెం వీడియోలు తీయాలంటే నాకు కొంచెం అన్కంఫర్టబుల్గా ఉంటుంది. అంటే నేను వెళ్ళిన మొక్కుకోవాలి, లోపలికి వెళ్ళిన తర్వాత మొక్కుకోవాలి, ప్రశాంతంగా ఉండాలి అని అనుకుంటా. కానీ వీడియోస్ అవన్నీ తీయడం నాకు అంతగా నచ్చదు. But I tried my best videos తీయడానికి. సో నా మీరు కూడా మంచిగా మీకు కూడా దర్శనం అవ్వాలి అని ఆ వీడియో క్లిప్పింగ్స్ పెడుతున్నా, పెట్టాను ఆల్రెడీ, చూడండి. మన అందరి దేవుళ్ళు ఉన్నారు, హనుమంతుడు, దుర్గామాత, గణేష్ దేవుడు, ఇంకా మన రామ్ సీత, అండ్ ఆల్సో నవగ్రహాలు కూడా ఉన్నాయి. మంచిగా అనిపించింది. ఫస్ట్ టైం వెళ్ళినా కూడా చాలా ప్లెజెంట్గా అనిపించింది. కానీ ప్రసాదం దొరకలే, ప్రసాదం పెట్టలే. అంటే నార్మల్గా పెడతారు. నేను కూడా యాక్చువల్గా నేను ప్రసాదం వండుకొని తీసుకొని పోదామని, బట్ ఎట్లుంటుందో నాకు తెలియదు. ఫస్ట్ టైం వెళ్తున్నా కదా, ఎట్లుంటుందో ఏందో అనుకొని నేను వండుకొని తీసుకోలే. బట్ నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు తీసుకెళ్ళిపోతా. ఓన్లీ మిస్సింగ్ ఏంటంటే కొబ్బరికాయలు కొట్టడం మిస్సింగ్. కొబ్బరికాయలు కొట్టనివ్వరు ఇక్కడ. ఈ గుడిలో కూడా కొట్టనీలే, నేను పాత గుడిలో కూడా కొట్టనీలే, కొట్టరేమో ఇక్కడ. సో అదొకటి మిస్సింగ్. మిగతాదంతా దేవుడు ఎక్కడైనా దేవుడే కదా. చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంకెప్పుడైనా మళ్ళీ ఇంకెళ్ళాలి, కొంచెం ఫ్రీక్వెంట్గా వెళ్ళాలి. నాకు కొంచెం దగ్గరలో ఉంటే ఇంకా బాగుండు. యాక్చువల్గా ఇది కూడా దగ్గరే, మాకు వెళ్ళడానికి ఒక టెన్ ట్వెల్వ్ మినిట్స్ పట్టింది అంతే. మా ఇంటి నుంచి ఫైవ్ మైల్స్ దగ్గరే. కానీ ఆయన ఫ్రీగా ఉంటే తీసుకొని పోతే బాగుంటుంది అనిపిస్తుంది. ఇంకెవరైనా ఫ్రెండ్స్ అట్లున్నా, కార్ డ్రైవింగ్ వస్తే ఇంకా బాగుండు, మంచిగా తీసుకొని పోవచ్చు. నేను ఒక్కదాన్నైనా పోవచ్చు. ఫ్రీక్వెంట్గా వెళ్ళాలనిపిస్తుంది. సో that's it. మీరు కూడా దర్శనం చేసుకున్నట్టు ఉంటుంది అని ఈ వీడియో తీసిన. సో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి. Thank you so much.